Hi friends, welcome to our channel Tanvi Techs. Friends, ఈరోజు మన టాపిక్ ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో మహిళలకు రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతే ఉందో అది ఒక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పబోతుంది. సో ఇప్పటికే మహిళల పట్ల రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఏదైతే ప్రారంభమైందో అప్పటి నుంచి కూడా మహిళలకి అనేక స్కీమ్స్ అనేది అయితే తీసుకురావడం జరిగింది. అందులో అన్ని రకాల్లో కూడా అన్ని రంగాల్లో కూడా మహిళలందరినీ కూడా ముందుకు రావడానికి ప్రభుత్వం అనేది అయితే చర్యలు చేపడుతూ వస్తుంది. ప్రభుత్వం కల్పించే సంక్షేమ పథకాలు కూడా మహిళల పేరు మీదనే అందజేస్తూ వస్తుంది. సో అయితే అధికారంలోకి వచ్చిన వెంటనే ముందుగా చూసుకున్నట్లయితే ఈ ఉచిత ఆర్టీసీ బస్సు ప్రయాణం కానివ్వండి, అలాగే దాంతోపాటుగా 500 రూపాయలకే గ్యాస్ సిలిండర్ కానివ్వండి, అలాగే 200 యూనిట్ల వరకు కూడా ఉచిత విద్యుత్తును అందించడం కూడా జరుగుతూ వస్తుంది. సో ఇవన్నీ చూసుకున్నట్లయితే మహిళలను అట్రాక్ట్ చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం ఏదైతే మంచి మంచి స్కీమ్స్ అనేది అయితే మహిళలకి అందిస్తూ వస్తుంది. సో ఇది ఇలా ఉండగా మహిళలకు మరో గుడ్ న్యూస్ అనేది అయితే కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి సారథ్యంలో నెలకొల్పిన కాంగ్రెస్ ప్రభుత్వం అనేది అయితే మరో శుభవార్త అనేది అయితే తెలియజేస్తుంది అనమాట. సో దీని గురించి డీటెయిల్స్గా మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మహిళలకు ఉపాధి అవకాశాలు మెరుగుపరచడంతో పాటుగా స్వయం ఉపాధిని పెంపొందించేందుకు ప్రభుత్వం ఆర్థికంగా మహిళలకు తోడ్పడాలని చెప్పి నిర్ణయం తీసుకుంది. dwakra మహిళా సంఘాలకు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా వడ్డీ లేని రుణాలు అందించడానికి ప్రభుత్వం ఏదైతే నిర్ణయించింది తీసుకుంది. అందుకు గాను రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు 20,000 కోట్ల రూపాయలను వడ్డీ లేని రుణాలను అయితే అందిస్తున్నారు. అలాగే ఒక్కొక్క గ్రామ సమాఖ్య కమిటీ పరిధిలో ఉన్న సంఘాలకు కోటి రూపాయల వరకు కూడా వడ్డీ లేని రుణాలు అయితే అందిస్తూ వస్తున్నారని చెప్తున్నారు. సో దీనికి తగ్గ ప్రణాళికలు కూడా ప్రభుత్వం అనేది అయితే చేస్తుంది. అందుకుగాను మొదటి ఏడాది రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే 5,000 గ్రామాలలోని 5,000 కోట్ల రూపాయలని వడ్డీ లేని రుణాలను మహిళలకైతే అందించే ప్రక్రియ అనేది అయితే దీనికి సంబంధించిన వాటిని చేస్తున్నారు. సో మహిళా సంఘాలకు బ్యాంకులు అందించే రుణాలను పొంది ఉపాధి అవకాశాలని పొందుపరుచుకోవాలని ప్రభుత్వం అనేది అయితే భావిస్తుంది. సో మహిళలకు సంబంధించి ఎవరైతే dwakra మహిళలకు సంబంధించి వడ్డీ లేని రుణాలని కాంగ్రెస్ ప్రభుత్వం అయితే అందించడానికి సిద్ధం చేసుకున్నట్లుగా తెలుస్తుంది. సో మహిళలకు ఇది ఒక గుడ్ న్యూస్ అనేది అయితే చెప్పుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ అన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే అందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thank you friends.